Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Easy సినిమాలో ఎన్నో టీమ్స్ ఉన్నాయి. ఎన్ని టీమ్స్ ఉన్నా ఏమున్నా కూడా నేను కొన్ని టీమ్స్తో, ఒక స్పెషల్ టీంతో నేను రెండు సినిమాలు చేస్తున్నాను. ఆ రెండు సినిమాలు చేసిన టీం అంటే నాకు చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను ట్రావెల్ అయ్యాను కాబట్టి. వాళ్ళు అప్పటి నుంచి, నేను టీం క్రియేట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాతోనే ఉన్నారు, నాతోనే ట్రావెల్ అవుతున్నారు. సో ఎన్నో రకాలుగా ఏవైనా కూడా ఎవరన్నా తెలియక చేసిన తప్పులు చేస్తున్నా కూడా నేను మందలిస్తే వాళ్ళు నా ఫ్యామిలీ లాగా, సూర్య సార్ మీరు అరిచినా తిట్టినా ఏం చేసినా కూడా మేము మీతోనే ఉంటాం, ఎందుకంటే మా బాబు గురించి చెప్తుంటారని చెప్పేసి చాలా స్పోర్టివ్గా తీసుకునేసి నాతో ట్రావెల్ అవుతుంటారు. నేను ఎన్నో టెస్టులు చేశాను కదా వాళ్ళ దగ్గర, ఎప్పుడు కూడా నన్ను విడిచి ఎప్పుడు వెళ్ళలేదు. సో ఒక రకంగా చెప్పాలంటే ఈసీ నన్ను నమ్ముకుని ఆ ఫ్యామిలీ అంతా ట్రావెల్ అవుతుంది. సో ఆ టీమ్స్కి నేను స్పెషల్ గిఫ్ట్ ఏంటంటే అది గుండు బాస్ టీమ్ అని చెప్పేసి పెట్టున్నాను అనమాట. ఆ గుండు బాస్ చేసే టైంలో ఆ టీంని క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళతో నేను గుండు బాస్ అనే ప్రాజెక్ట్ చేస్తున్నాను, బండ్లా అనే ప్రాజెక్ట్ చేస్తున్నాను, కొందరు కూడా క్రేజీ సీఎం అనే ప్రాజెక్ట్ కూడా చేస్తున్నారు. సో ఈ టీమ్స్తో నాకు అనుబంధం చాలా ఎక్కువ. వాళ్ళ కోసం అంటే దాంట్లో చాలా మంచి టెక్నీషియన్లు ఉన్నారు, చాలా మంచి డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ లైఫ్ సెట్ చేయాలని అనుకుంటున్నాను. అందువల్లే ఈ రెండు వందల సినిమాల్లో ఆ టీంకి స్పెషల్గా ఆ టీంకి పది సినిమాలు అనౌన్స్మెంట్ చేస్తున్నాం. పది సినిమాలు. సో దాంట్లో ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీరు జీవితంలో ఎలాంటి గోల్తో వచ్చారో, ఒక ఆర్టిస్ట్గా కావచ్చు, ఒక డైరెక్టర్గా కావచ్చు, ఒక రైటర్గా కావచ్చు, ఏ గోల్తో వచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోండి. మీకు ఈసీ రూల్స్ ప్రకారమే ఉంటుంది, కానీ మీరు చాలా ఎనర్జీతో ఆ వర్క్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన సోర్సెస్ అన్నీ ఇస్తాను. మంచి కథ రెడీ చేసుకోండి. మీరు ఎక్విప్మెంట్ కావచ్చు, పోస్ట్ ప్రొడక్షన్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా ఈసీ నుంచి ఉంటుంది ఈ టీంకి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో నాతో ట్రావెల్ అవుతారో వాళ్ళ మీద ఒక నమ్మకం ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా కెమెరా ఎక్విప్మెంట్ పంపించినా కూడా ఆ టీంలో రమణ అందుబాటులో ఉంటాడు. రమణ హ్యాండ్ ఓవర్లో కెమెరాలు ఉన్నాయి అంటే అది ఏదో మనము ఒక పర్టికులర్ బ్యాంక్లో పెట్టేసినట్టే అనమాట. అంత స్ట్రాంగ్ నెట్వర్క్ తను మెయింటైన్ చేయగలడు. సో రమణ ఉన్న ఆ టీంలో, రాఖీ ఉన్న ఆ టీంలో ఇన్ఛార్జ్, స్పెషల్ ఇన్ఛార్జ్ రాఖీ ఆ టీంకి, పది సినిమాలకి ఇన్ఛార్జ్ కూడా రాఖీనే. సో ఇలాంటి స్ట్రాంగ్ టీం ఉంది. వాళ్ళకు ఏమైనా నేను అప్పచెప్పచ్చు, ఏ ఏం కాదనమాట. అంత స్పెషల్గా ఆ టీం ఉంటుంది. అందువల్లే ఆ సినిమా ఆ టోటల్ టీంకి, స్పెషల్ టీంకి పది సినిమాలను అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ దెబ్బతో మీరు కెరియర్ సెట్ చేసుకోండి. ఈసీలో ట్రావెల్ అయితే మాకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఆ భవిష్యత్తు ఇదే. ఆ టైం వచ్చింది. మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకునే టైం వచ్చింది. ఇక ఆగద్దు. మేము సంవత్సరానికి ఒక సినిమా చేస్తాం, పది సంవత్సరాలకు ఒక సినిమా చేస్తుంటే కుదరదు, దొబ్బదు.
మీరు సినిమాల మీద సినిమాలు కంటిన్యూ చేయాలి. మీ ప్రొఫెషన్స్ ఇవన్నీ కాసేపు పక్కకు పెడితే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. అన్నీ ప్లాన్ చేసుకోండి, సెట్ చేసుకోండి. ఫ్యామిలీస్ ఉంటాయి, మీ ప్రొఫెషన్స్ ఉంటాయి ఉంటాయి కానీ సినిమా కూడా చాలా ముఖ్యం, అవునా? టైం వచ్చినప్పుడు వాటిని సెట్ చేసుకునేసి ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్తూ మీ కెరీర్ని బిల్డ్ చేసుకోవాలి. పది సినిమాలు మీకు అప్పచెప్తున్నాను. కళ్ళు మూసి తెరిచే లోపల పది సినిమాలు నా చేతిలో ఉండాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. రాఖీ, బాధ్యతలు తీసుకో. అందరినీ కూర్చోబెట్టి అవసరమైతే చైర్ చైర్ కట్టేసి కూడా కథలు రాయించు. కథలు రాయించి సినిమాలను స్టార్ట్ చేయించు. ఓ పక్క స్టోరీస్ రెడీ అయిపోతుండాలి, ఓ పక్క డైరెక్టర్స్ అనౌన్స్మెంట్ జరుగుతుండాలి. ఈ టోటల్ పది సినిమాలకి టోటల్ ఇన్ఛార్జ్ రాఖీ. ఎవరిని ఏ టైంలో ఫైనలైజ్ చేస్తున్నాం ఏంటి అనేది నాకు రాఖీ నుంచి ఇన్పుట్స్ వస్తూ ఉండాలి. రాఖీ పూర్తి బాధ్యతలు తీసుకుని వీళ్ళందరితో సినిమాలు చేయించే బాధ్యత రాఖీకి అప్పచెప్తున్నాను. రాఖీ చాలా కీలకం. నువ్వు ఆర్టిస్ట్గా, ఒక డైరెక్టర్గా కూడా నువ్వు ప్రూవ్ అవ్వచ్చు. సో దీంట్లో రిస్ట్రిక్షన్స్ ఏముండవు. ఆర్టిస్ట్గా చేసిన వాడు డైరెక్టర్గా చేయాలన్నా చేయకూడదా అనే ఆలోచన పెట్టుకోదండి. అందరూ మల్టీ టాలెంట్ పర్సన్స్ ఉంటారు. మొత్తం మార్చేద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఏ రూల్స్ ఉండాలని బ్రేక్ చేసి పడేద్దాం. ఎవరు ఎన్నైనా చేయొచ్చు. ఆర్టిస్ట్గా చేసిన వాడు డైరెక్టర్గా చేయొచ్చు, డైరెక్టర్ చేసిన వాడు ఆర్టిస్ట్గా చేయొచ్చు. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంటే ఏమైనా చేయొచ్చు. సినిమా ఇండస్ట్రీ ఇచ్చి పడేద్దాం. మీ దగ్గర టాలెంట్ ఉంటే దాన్ని ప్రూవ్ చేసుకోండి. సో ఈ టీంకి స్పెషల్గా పది సినిమాలు ఇవ్వడం జరుగుతుంది. పది సినిమాలను కంప్లీట్ చేసి మీసం మెలేసి నా దగ్గర నిలబడండి. So my dear family members, ఈసీలో ఈ స్పెషల్ టీం త్వరలో మీ ముందుకు రాబోతోంది. సినిమాల మీద సినిమాలు చేస్తూ వాళ్ళు ముందుకు వస్తారు. So love you guys. So కొత్త కొత్త టీంలు అన్నిటికీ ఎవరికి వాళ్ళకి బాధ్యతలు అప్పచెబుతూ సినిమా పండుగ ఎలా ఉంటుందో ఈసీలో మీరు చూస్తుంటారు. ఇప్పటికే విజయ్ జడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అటుపక్క ఆ టీంలకి కొన్ని సినిమాలను ఫైనలైజ్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్లు కూడా త్వరలో రాబోతున్నాయి. So all the best my dear Gundu boss team and దీని incharge Rakhi. All the best Rakhi. పది సినిమాల బాధ్యతను మీకు అప్పచెప్పు అప్పచెప్పబోతున్నాం. సో వాటిని ప్లాన్ చేసుకోండి. రాఖీకి చాలా పెద్ద బాధ్యత ఇది, కానీ చాలా ఆర్గనైజ్డ్గా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. All the best. ఈ సినిమాలో ఇలాంటి టీమ్స్ నాకు చాలా కావాలి. ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల సినిమాలు. మీకు బాధ్యతలు అప్పచెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. మీ దగ్గర టీం ఉందా? మీరు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయగలిగే కెపాసిటీ మీ దగ్గర ఉందా? ఉంటే రండి. ఈజీ సినిమా మనదే. ఈజీ సినిమా ఈ టోటల్ ప్లాట్ఫామ్లో ట్రావెల్ అవుతూ అద్భుతమైన సినిమాలు చేయండి. కాకపోతే ఈసీ రూల్స్లో చేయాల్సి ఉంటుంది. ఈసీ రూల్స్లో వచ్చి మీరు సినిమాలు చేయాలంటే ఇమీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కు నాకు కమ్యూనికేషన్ చేయండి. అన్నయ్య నా టాలెంట్ ఇది అని చెప్పేసి మెసేజ్ చేయండి. మీకోసం వారణాసి సూర్య రెడీగా ఉన్నాడు మీకు సపోర్ట్ చేయడానికి. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you.